Tollywood star hero Janasena అధినేత Pawan Kalyan గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు సినిమాని ఈ నెల ఇరవై నాలుగవ తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. ఈ సందర్భంగా ప్రమోషన్ కార్యక్రమాలు షూరయ్యాయి. అందులో భాగంగా నిన్న హైదరాబాద్లో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా Pawan Kalyan గారు కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా డబ్బు కోసమో రికార్డుల కోసమో కాదు, ఇది ధైర్యం కోసం, సాహసం కోసం, న్యాయం కోసం అని Pawan Kalyan గారు అన్నారు. తన దగ్గర ఆయుధాలు లేవు, గూండాలు లేరు అని వ్యాఖ్యానించారు. నా సినిమాని చాలామంది ఆపాలని చూశారు. నిజంగా వారికి దమ్ముంటే నా సినిమాని ఆపండి చూద్దాం, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త, కడపకు కూడా వస్తా నేను, ఇంటికి దమ్ముంటే ఆపురా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట Pawan Kalyan గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు హరిహర వీరమల్లు ప్రీరిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా వచ్చిన కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రేకు Pawan Kalyan గారు thank you చెప్పారు. నేను రాజకీయాలకు వచ్చాక మంచి మిత్రుడిని సంపాదించుకున్నా. ఈవెంట్కు వచ్చిన కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రేకు thank you. Bheemla Nayak movie release అయినప్పుడు Pawan Kalyan గారు టికెట్ను పది పదిహేను రూపాయలు చేశారు. అయినా ఆగిపోలేదు. మనల్ని ఎవడు ఆపేదని చెప్పా. ఇది డబ్బు కోసమో రికార్డుల కోసమో కాదు, ధైర్యం, సాహసం, న్యాయం కోసం నిలబడ్డాం. Pawan Kalyan గారు ఎప్పుడూ రికార్డుల కోసం ప్రయత్నించలేదని Pawan Kalyan గారు అన్న మాటలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.